పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. కృపగల మా ప్రభువా యేసయ్య, ఎంత ఘోర పాపులమో, అవినీతి పరులము, మీ ఎదుట పరిశుద్ధత లేకుండా జీవిస్తున్న వారము. అయినా నీ కనికరమును బట్టి మమ్మల్ని ఇంకా నడిపిస్తూ ఉన్నారు. అయితే ప్రభువా, మీ రాకడ సంభవిస్తూ ఉంది. మీ రాకడకు సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. దేశంలో, దేశ ప్రజల మధ్యలో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. నీ పేరు పెట్టబడిన ప్రజలను భయంకరమైన హింస జరుగుతూ ఉంది. ఈ పరిస్థితులలో మా విశ్వాసాన్ని కాపాడుకొనుటకు సహాయం చేయండి తండ్రి. మేము ధైర్యముగా ఎవరి ఎదుట నిలబడే సామర్థ్యత మాకు లేదు. దయచేసి మమ్మల్ని మీ రాకలో ఎత్తబడుటకు మమ్మల్ని సిద్ధం చేయమని ప్రార్థిస్తున్నాను, బ్రతిమలాడుకుంటున్నాను. వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, వారి కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డని మీరు మా ప్రభ మీ రాకడలో ఎత్తబడాలని. ఇంకనూ వాక్యము తెలియని బిడ్డలు బోలెడంతమంది ఉన్నారు. వారందరినీ కూడా దర్శించండి. వాళ్ళందరినీ కూడా దయచేసి నీ సన్నిధానంలోకి తీసుకురండి ప్రభు. సమస్త ఘనతా మహిమలు యేసు ప్రభుల వారికే కలుగునుగాక. Amen, amen. కృపాభరితుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. ఫిబ్రవరి మాసం 3వ తారీఖు 2025 సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 18వ అధ్యాయము 16వ వచనము. అహీటూబు కుమారుడైన సాదోకును, అబ్యాతారు కుమారుడైన అబీమెలెకును యాజకులు అని వాక్యము చెప్పబడి ఉంది. దావీదు రాజుగారు సాదోకు, అబీమెలెకు అనునటువంటి వారిని యాజకులనుగా నియమించాడు. సాదోకు అనగా నీతిమంతుడు అని అర్థం. అబీమెలెకు అనగా రాజుకు తండ్రి అని అర్థం. దైవ జనాంగమ, దేవుని అద్భుతమైన కనికరం. వీరిద్దరిని కూడా యాజకులనుగా నియమించాడు. యాజకుడు అంటే తాము ఎవరికి యాజకులో ఆ ప్రజలందరి నిమిత్తమై మహోన్నతుడైన దేవుని పాదముల చెంత యాచించేవాడుగా ఉండాలి. యాజకుడు అనున్నటువంటి ఆయన దేవుని గుడారములో బలిపీఠము వద్ద నుండి మందసం వరకు పనిచేయాలి. యాజకుడు అనున్నటువంటి ఆయన ఏ ప్రజలకు తాను యాజకుడై ఉన్నాడో ఆ ప్రజల పాప క్షమాపణ నిమిత్తము వారి కొరకు వారు తీసుకొచ్చిన పశువుని బలి ఇచ్చి ఆ రక్తమును బలిపీఠము దగ్గర ప్రోక్షించాలి. యాజకుడనే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని బలిపీఠము దగ్గర నుండి గంగాళం దాకా, గంగాళము నుండి సముఖపు రొట్టెల బల్ల వరకు, సముఖపు రొట్టెల బల్ల వద్ద నుండి బంగారపు ధూపవేదిక వరకు, ధూపవేదిక నుండి బంగారపు దీపవృక్షము వరకు, బంగారపు దీపవృక్షము నుండి మందస్సము వరకు నడిపించాలి. దీని ఆత్మీయ సత్యము బలిపీఠము దగ్గర పాప క్షమాపణ, గంగాళము దగ్గర శుద్ధీకరణ, బాప్తిస్మము, బంగారపు సముఖపు రొట్టెల బల్లపైన రొట్టెలు అనగా దేవుని వాక్యాన్ని భుజించడం, వాక్య ప్రకారంగా జీవించడం. బంగారపు ధూపవేదిక అనగా ప్రార్థన, బంగారపు దీపవృక్షము అనగా నిత్యము ఆత్మచేత నింపబడి ఉండడం, మందస్సపు పెట్టె అనగా దేవుని ప్రత్యక్షత. అక్కడ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు ఉంటారు. వారి ప్రత్యక్షతని వీరు ప్రజలు పొందుకున్నట్టుగా యాజకులు పనిచేయాలి. సాదోకు అంటే నీతిమంతుడని. రెండవది అబీమెలెకు అనగా రాజుకు తండ్రి అని అర్థం. ఈ దినాన యాజకులుగా, యాజకులకి ప్రతిగా పనిచేస్తున్నటువంటి దైవ సేవకులమైన మనము ఈ రీతిగా ప్రతి వ్యక్తిని బలిపీఠము దగ్గర నుండి మందసం వరకు నడిపించాలి. ఆ రీతిగా నడిపిస్తున్నామా లేదా ఆలోచన చేయాలి. మనము నడిపించేటప్పుడు, ఈ యాజక ధర్మాన్ని నిర్వర్తించేటప్పుడు మనము నీతిమంతులమేనా అనేది కూడా గమనించాలి. రెండవది, రాజు మనకు తండ్రి అంటే రాజులకు రాజైన యేసు ప్రభుల వారు మనకు తండ్రిగా ఉన్నాడా అని ఆలోచించాలి.
ఆ రీతిగా మనము ఆత్మీయతలో ఎదిగి ఆ మహోన్నతుడైన దేవుని పాదముల చెంత మనము బ్రతకాలి. ప్రతి దైవ సేవకుడు కూడా తన చేతికి అప్పగించినటువంటి ఆత్మల్ని ఆ మార్గంలో నడిపించే వ్యక్తిగా ఉండాలి. ప్రియులారా, నేను నీతిమంతుడు కాకపోతే నీతిమంతుడైన దేవుణ్ణి ప్రజలకు ఎలాగ చెప్పగలను? రాజు నాకు తండ్రి కాకపోతే, యేసు ప్రభుల వారు నాకు తండ్రి కాకపోతే, నేను నా తండ్రిని గురించి నా ముందు కూర్చున్న వాళ్ళకి ఏం చెప్పగలను? దయచేసి గమనించవలసిన విషయం, ఈ రోజున ప్రత్యేకంగా యేసు ప్రభుల వారు రాజు, ఆయన నా తండ్రి, ఆయన నా తండ్రి, ఆయన నా తండ్రి. ఆయన కుమారుడుగా ఆయన వద్ద నేనేమి పొందుకుంటున్నానో, నా తండ్రికి సంతోషం కలిగించేటట్టు నేను ఎలాగ ప్రవర్తిస్తున్నానో ఇవన్నీ కూడా సంఘానికి చెప్పాలి. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా మనము నీతిమంతులుగా మనం ఉండాలి. కుటుంబంలో నీతిమంతులుగా ఉండాలి. ఈ రీతిగా జీవిస్తూ అనేకుల్ని ప్రభువులో నడిపించటానికి, ప్రభువులో వారు కూడా జీవించున్నట్లుగా చేయుటకు మనము ప్రయత్నము చేయాలి. ఆయన కృప నిత్యము, ఆయన కృప నిత్యము మనతో కూడా నిలిచి ఉండు రీతిగా మనము పని చేయాలి. యాజకులైనటువంటి సాదోకును అబీమెలెకును రాజుగారు మమ్మల్ని నిర్ణయించారు అని చెప్పి మేము రాజుగారి మనుషులు అని వ్యవహరించలేదు. వారు సాదోకు నీతిమంతుడుగానే, అబీమెలెకు రాజుకు తండ్రి గాని ఆయన వ్యవహరిస్తూ వచ్చారు. అంత గొప్ప పరిచర్య వారు చేశారు. ప్రియులారా, గమనించాలి. తరువాత షెవహా శాస్త్రి యెహోయాదా కుమారుడైన బెనాయా కెరేతీయులకును ఫెలేతీయులకును అధిపతి అయి ఉండెను. మరియు దావీదు యొక్క కుమారులు రాజునకు సహాయులై ఉండిరి అని వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా షెవ్హా శాస్త్రిగా ఉన్నాడు. యెహోయాదా కుమారుడైన బెనాయా అనగా యెహోవా కట్టును అని అర్థం. కెరేతీయులకును ఫెలేతీయులకును అధిపతి అయి ఉండెను. ప్రియులారా గమనించాలి, బెనాయా అనగా యెహోవా కట్టును అని అర్థం. మరియు దావీదు యొక్క కుమారులు రాజునకు సహాయులై ఉండిరి అని. ప్రియులారా, దావీదు గారి కుమారులు దావీదు గారికి సహాయకులుగా ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు చాలామంది తండ్రులు మా పిల్లలు మాకు సహాయకులుగా లేరు అని బాధపడుతూ ఉంటారు, దుఃఖపడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, దావీదులాగా మనము జీవించగలిగితే దావీదుకు తన కుమారులు ఎలాగ సహాయకులై ఉన్నారో మన బిడ్డలు కూడా మనకు ఆ రీతిగా సహాయకులై ఉంటారు. దావీదు గారు అంటున్నారు, నేను ప్రతిరోజు కూడా నేను చేసే పని ఏమిటి అని అంటే ఆయన వాక్యానుసారంగా జీవిస్తాను, ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తాను, ఆయన వాక్యం నా హృదయంలో ఉంచుకున్నాను, ప్రతి రాత్రి నేను మేల్కొని ప్రార్థన చేస్తాను, కన్నీళ్లతో నేను మొరపెడతాను అని చెప్తున్నాడు. ఇన్ని గొప్ప కార్యాలు దావీదు గారిలో ఉన్నాయి కాబట్టి ఆయన కుమారులు ఆయనకు సహాయకులుగా నిలబడ్డారు. మీ పిల్లలు కూడా మీకు సహాయకులుగా నిలబడటానికి దావీదులాగా జీవింతురుగాక. 18వ అధ్యాయము పూర్తయిపోయాది. ఆమేన్.